నా పేరు వెంకటయ్య, మాది రామచంద్రాపురం, చారకొండ మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. యూట్యూబ్లో చూసిన రెండు మూడు సార్లు, దాన్ని చూసి బుక్ చేసినాం మేము. ప్యాకెట్లు బుక్ చేసినాం ఆన్లైన్లో. చేసినాక మాకు ఆ పోస్ట్లో పంపారు. మొలక మంచిగానే వచ్చింది, పోసినప్పుడు గింజ మంచిగానే వచ్చింది మొలక. సాగు మొక్కలు అయితే ఏమీ లేదు ఇంకా ఇంకా వేసిన వేసినట్టే ఉన్నాయి అంతే. దగ్గర దగ్గర గంటలు వచ్చి చిక్కడి కాపు పట్టేసి ఇట్లా సిట్టి లాగా వచ్చి దగ్గర దగ్గర కాపే పట్టింది.
అట్లా కొంచెం.
కాయ అయితే సైజు బాగానే ఉంది, పండుకాయ మంచిగానే ఉంది, మచ్చ గిచ్చ ఏం లేదు, నీట్గా ఉంది కాయ గిట్లా, కలర్ గిట్లా మంచిగా ఉంది. వేరే ఇత్తనం వేసామండి మేము, అదేమో దూరం దూరం కనుపుంది, ఇదేం సిక్కడి కాపు వచ్చింది. స్వాతిక్ తేజ మంచిగా ఉంది. ఇప్పుడు మూడు స్టెప్పులు వచ్చింది, ఇంకా రెండు స్టెప్పులు రావచ్చు, మొత్తం కలిపి ఐదు స్టెప్పులు వస్తుంది. చేస్తారు కంపెనీ నుంచి. మేము చెప్పిన మందులు వాడాలి, వాడితే మంచిగా వస్తుంది కాపు అని చెప్పారు. స్వాత్విక్ తేజ ఇది నల్లికి తట్టుకుంటుంది, బూడిదికి, దోమకు, పండాకు కానీ కొమ్మ తెగులు కానీ ఏది రాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీట్గా వస్తుంది సేను. ఏ మందు కొట్టినా తీసుకుంటుంది, రిజల్ట్ చూపెడుతుంది నాలుగు రోజులు నాలుగు రోజులు. ఇక తాలు శాతం అయితే ఇప్పుడు ఏం లేదు, ఇంకా వర్షం పడ్డా తట్టుకుంటుంది, నాలుగు రోజులు నీళ్ళు వెంక ముందు అయినా కానీ తట్టుకుంటుంది. కాయ సైజు బాగా వస్తుంది మంచిగా. కింద కాయ ఏ సైజు ఉందో పైకి వచ్చేదాకా అదే సైజు ఉంది కాయ. వేరే ఇత్తనంతో పోల్చుకుంటే స్వాత్విక్ తేజ అనేది వచ్చిన పూత అట్లా మొత్తం పిందెలా దిగిపోతుంది మొత్తం. ఏమంటే కాయ ఒత్తి చూసాము, బాగుంది. ఇంట్లో గింజలు గిట్లా నూట ఇరవై నూట పది ఉండొచ్చు, బాగుంది. సేనింగ్ ఇట్లా రంగు గిట్లా బాగుంది కాయ. కాయ ఒత్తి చూసే ఇట్లా గట్టిగా ఉంది. ఇదే పొలంలో వేరే ఇత్తనం వేస్తే ఏరుకుళ్ళు వచ్చింది, ఇదే సత్విక్ తేజ వేస్తే ఏరుకులు రాలేదు. ఇదే పొలంలో జనాలు ఈ విధంగా వచ్చిపోయేటోళ్ళు ఇట్లా తోట బాగుంది వేసిన విత్తనం అని అడిగారు. ఇట్లా గుంటూరు బుక్ చేసినామని చెప్పినాను. సత్విక్ తేజ ఎకరం వేసాను, నలభై క్వింటాలు రావచ్చు, రైతులందరూ వేసుకోవచ్చు విత్తనం. వేరే విత్తనం వేసాము, అదేమో నల్లికి తట్టుకోలేదు. ఇది సత్విక్ తేజ అనేది నల్లికి కంట్రోల్ అయింది, ఇది తట్టుకున్నది ఇది మొత్తం మీద.
Swastik Teja.